తెలంగాణ ప్రభుత్వం మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వం స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రపంచమంతా అన్నీ మారిపోతున్నాయి, తాము మాత్రం మాట ఎందుకు మార్చకూడదని ప్రముఖ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ భావించినట్లుగా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీలో కుంగిన ప్రాంతాన్ని, దెబ్బతిన్న పియర్స్ను పునరుద్ధరించే పని తమది కాదని నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ స్పష్టంగా చెబుతోంది. దానికి అయ్యే మొత్తాన్ని ఖర్చును చెల్లించాల్సి ఉంటుందని, అందుకోసం అనుబంధ ఒప్పందం చేసుకుంటేనే ముందుకు వెళ్తామని చెబుతోంది. బ్యారేజీ కుంగినప్పుడు నిర్వహణ గడువు ఇంకా ఉందని, పునరుద్ధరణ అయ్యే ఖర్చు మొత్తం నిర్మాణ సంస్థే భరిస్తుందని ప్రాజెక్టు ఇంజనీర్లు అధికారికంగా ప్రకటించారు. నిర్మాణ సంస్థ కూడా ఈ మేరకు ప్రకటన చేసింది. తాజాగా ఇందుకు భిన్నంగా నిర్మాణ సంస్థ లేఖ రాయటం, దీనిపై తదుపరి చర్య తీసుకోవాలని సంబంధిత ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఈఎన్సీ కింద స్థాయి ఇంజనీర్లకు ఆ లేఖ పంపటం చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల ముందు మేడిగడ్డలో సమస్యలు ఏర్పడటం రాజకీయంగా కేసీఆర్ను పెద్ద దెబ్బతీసింది. డ్యామేజీని కంట్రోల్ చేయటంలో భాగంగా ఎల్ఎన్టీఏ తిరిగి నిర్మాణం చేపడుతుందని, ఖర్చంతా కంపెనీయే భరిస్తుందని అప్పట్లో కంపెనీ అధికారులు, ప్రభుత్వ అధికారులు విడివిడిగా ప్రకటనలు చేశారు. దీనిపై కేసీఆర్ మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. వందల సంవత్సరాలు స్థిరంగా ఉండాల్సిన ప్రాజెక్టు 4-5 వరదల తర్వాతనే పియర్స్ కుంగిపోవటం సామాన్య ప్రజలే కాకుండా ఇరిగేషన్ నిపుణులు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆర్థికంగా ప్రయోజనకరం కాదని ఎందరో నిపుణులు మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నారు. అయితే కేసీఆర్ ప్రభుత్వం ఎవరి మాట వినలేదు. తానే పెద్ద ఇరిగేషన్ నిపుణుడిగా కేసీఆర్ అవతారం ఎత్తారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు కూడా చేశారు. అసెంబ్లీ వేదికగా హడావుడి చేశారు. ప్రశ్నించే వారిని నోరు మూయించారు. ఇప్పుడు జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి 1000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. మొదట్లో ఖర్చంతా తామే భరిస్తామని చెప్పిన ఎల్ఎన్టీ ఇప్పుడు మొండికేస్తున్నది. నీళ్ల సరఫరా ఆగిపోవటం వల్ల రైతులకు జరిగే నష్టం అపారం. దీని పరిగణలోకి తీసుకొనకపోయినా బ్యారేజీ కుంగిన చోట పియర్స్ పునాదికి ఏం జరిగిందో తెలుసుకోవటానికి ఆ ప్రాంతంలో నీరు రాకుండా మళ్లించేందుకు కాఫర్ డ్యాం నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఆ నిర్మాణానికి ప్రస్తుతం లెక్కల ప్రకారం 55.75 కోట్లు ఖర్చు అవుతుందని, ఆ మొత్తానికి ఒప్పందం చేసుకోవాలని కోరుతూ ఎల్ఎన్టీ ఈ నెల 2న కాళేశ్వరం ఎత్తిపోతల ఈఎన్సీ రామగుండంకు వెంకటేశ్వర్లకు లేఖ రాసింది. ఆ లేఖను ఈ నెల 5న సంబంధిత ఎస్సీకి పంపి అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈఎన్సీ సూచించారు. దెబ్బతిన్న బ్లాక్ను, పియర్స్ను పునరుద్ధరించడానికి సుమారు 500 కోట్ల వరకు ఖర్చు కావచ్చని నీటిపారుదల శాఖ ప్రాథమిక అంచనా వేసింది. అయితే ప్రాథమిక అంచనా ఎప్పుడు అదుపులో ఉండదని ఇరిగేషన్ రంగం గురించి కనీస పరిజ్ఞానం ఉన్న వారందరికీ తెలుసు. 500 కోట్లు 1000 కోట్లు అవుతుంది, 1000 కోట్లు 1500 కోట్లు అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ప్రాజెక్టు నిర్మాణంలో అనుభవం ఉన్న వారందరికీ ఖర్చు తడిసి మోపెడవుతుందని స్పష్టంగా చెప్తారు.
నీటిని పూర్తిగా మళ్లించి ఏ నష్టం జరిగిందో, పునరుద్ధరణ పని ఏం చేయాలో స్పష్టంగా తేలితేనే మొత్తం ఖర్చుపై అంచనా రావటానికి వీలవుతుంది. అక్టోబర్ 22 నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జారీ చేసిన ప్రకటన ఇందుకు పూర్తిగా భిన్నంగా తాజా లేఖ ఉంది. మేడిగడ్డ పునరుద్ధరణకు అయ్యే వ్యయం ప్రభుత్వం భరించాల్సి ఉంటుందని నిర్మాణ సంస్థగా తాజాగా రాసిన లేఖ స్పష్టం చేస్తుంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ వంతెన 7వ బ్లాక్ అక్టోబర్ 21న కుంగింది. బ్యారేజీ ఇంకా నిర్మాణ సంస్థ నిర్వహణలోనే ఉందని, పునరుద్ధరణ పని పూర్తిగా నిర్మాణ సంస్థ చేపట్టుతుందని బ్యారేజీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తిరుపతిరావు పేరుతో అప్పట్లో ప్రకటన విడుదలైంది. బ్యారేజీ డిజైన్ పూర్తిగా రాష్ట్రాధికారులదని, పునరుద్ధరణ పనిని తాము సొంతంగానే చేపడతామని నిర్మాణ సంస్థ జనరల్ మేనేజర్ అదే రోజున ఒక ప్రకటన విడుదల చేశారు. ఎన్నికల ముందు డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ప్రజల్లో ఆందోళన చెలరేగకుండా, ప్రభుత్వం మీద అప్పట్లో అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెగటివిటీ పెరగకుండా ఆ రకమైన ప్రకటనలు చేశారని మనకు ఇప్పుడు స్పష్టమవుతుంది. కేంద్ర బృందం హైదరాబాద్లో నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో భేటీ అయినప్పుడు కూడా బ్యారేజీ ఇంకా నిర్మాణ సంస్థ నిర్వహణలోనే ఉందని ఇంజనీర్లు తెలిపారు. కుంగిన 7వ బ్లాక్ ప్రాంతానికి నీటి ప్రవాహం లేకుండా చేసేందుకు కాఫర్ డ్యాం నిర్మాణం చేసే ప్రయత్నంలో ఉండగా తాజాగా నిర్మాణ సంస్థ రాసిన లేఖ కలకలం లేపుతోంది. పోలవరంలో కూడా కాఫర్ డ్యాంలో సమస్యలు ఏర్పడ్డాయి. దాదాపు 2000 కోట్లకు పైగా మొత్తాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. చంద్రబాబు హయాంలో జరిగిన PPA Polavaram project authority ప్రత్యక్ష నేతృత్వంలో అండర్ సూపర్విజన్ ఆఫ్ PPA జరిగిన ఈ లోపాన్ని ఇప్పుడు ఎవరు ఖర్చు భరించాలి అనే అంశము చర్చనీయం అంశం ఉంది. మొత్తం ఖర్చును కేంద్రమే భరించాల్సిన అవసరం ఉన్నది. అది జాతీయ ప్రాజెక్టు, ఇది రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టు కాబట్టి ఇక్కడ మరి ఎవరు భరిస్తారు అంటే అగ్రిమెంట్లో ఏమున్నది, మెయింటెనెన్స్ ఎన్ని సంవత్సరాల మెయింటెనెన్స్ అనేది ఉన్నది అనే అంశం మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. పని పూర్తయినట్టు సంబంధిత ఇంజనీర్లు ధృవీకరణ పత్రం ఇచ్చిన తేదీని పరిగణలోకి తీసుకున్న 2021 మార్చి 15 నుంచి 2023 మార్చి 15 వరకే గుత్తేదారు నిర్వహణ బాధ్యత ఉండాలి. అలాంటిది 2023 అక్టోబర్ 21 బ్యారేజీకి నష్టం వాటిల్లితే పునరుద్ధరణ బాధ్యత గుత్తేదారుందే అని నీటిపారుదల శాఖ ఎందుకు చెప్పింది? అంటే ప్రజలను మోసగించడానికి చెప్పిందా? రాజకీయ నాయకుల ప్రోద్బలంతో చెప్పిందా? తామే చేస్తామని గుత్తేదారు సంస్థ ఎందుకు అధికారికంగా ప్రకటించింది? ఇది ప్రజలను మోసగించటానికైనా? రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఇటువంటి ప్రకటన ఎల్ఎన్టీ చేసిందా? ఎల్ఎన్టీ వంటి ప్రతిష్టాత్మకమైన సంస్థ, ప్రముఖ సంస్థ కూడా అబద్ధాలు చెబితే ప్రజలకు ఎవరిని నమ్మాలి? ప్రభుత్వము మరి ఎటువంటి చర్య తీసుకుంటుంది? కోర్టులు ఎటువంటి చర్యలు తీసుకుంటాయి? అనేక ఏజెన్సీలు, ప్రభుత్వ ఏజెన్సీలు ఏం చేస్తున్నాయి? విజిలెన్స్ సంస్థ ఏం చేస్తున్నది? సిబిఐ ఏం చేస్తున్నది? సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చేస్తున్నది? ఇవన్నీ ప్రజలు, సామాన్య ప్రజలు ప్రశ్నిస్తుంటారు. అంటే ప్రజలకు జరిగిన నష్టానికి ఎవరైనా నైతిక బాధ్యత వహించి ఆర్థికంగా శిక్ష పడాల్సి ఉంటుంది. ఆర్థికంగానే కాకుండా ప్రొఫెషనల్ ఇంటెగ్రిటీ కానీ, ప్రొఫెషనల్ ఎఫిషియన్సీ, నైపుణ్యం కానీ ప్రదర్శించకపోవటం వల్ల వారిని శిక్షించాల్సిన అవసరం ఉందా లేదా? ఈ ప్రశ్నలన్నిటికీ తెలంగాణ గత ప్రభుత్వము, తెలంగాణలో ప్రస్తుత ప్రభుత్వము, ఎల్ఎన్టీ సంస్థ, కేంద్ర ఏజెన్సీలు సమాధానం చెప్పాల్సి ఉంది. లేకపోతే దొంగలు దొంగలందరూ ఊళ్ళు పంచుకున్నట్టు ఈ భారీ ప్రాజెక్టులకు అమాంతంగా ఎస్టిమేషన్స్ పెంచేసి డబ్బు పంచుకుంటున్నారన్న సామాన్య ప్రజల అనుమానాలు ధ్రువపడే విధంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి. నిజానికి తెలంగాణ ప్రభుత్వంతో ఎల్ఎన్టీ నిర్మాణ సంస్థకు వివాదాలు చెలరేగటం ఇది కొత్త కాదు. మెట్రో రైలు నిర్మాణం మార్గానికి 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం అనేక అడ్డంకులు సృష్టించింది. కొన్ని రూట్లలో పనులు నిలిపివేయాల్సి వచ్చింది. అందువల్ల ప్రాజెక్టు పూర్తి చేయటంలో జాప్యం ఏర్పడింది. దీనివల్ల కంపెనీపై వడ్డీ భారం కూడా బాగా పెరిగింది. ఈ భారం 3000 కోట్లు ఉన్నట్టు అంచనా. అప్పట్లో ఎల్ఎన్టీ సంస్థకు అనుకూలంగా అనేక వార్తలు రాసిన ఈనాడు పత్రిక ఇప్పుడు అటువంటి వార్తలు రాస్తున్నట్లు లేదు. దీనివల్ల మెట్రో ప్రయాణికుల టిక్కెట్ల ధరను అసాధారణంగా పెంచాల్సి వచ్చింది. అయినా ఎల్ఎన్టీ ఇప్పటికే వడ్డీ భారం కింద నలిగిపోతున్నది. మేడిగడ్డలో కూడా ఎల్ఎన్టీకి ఇటువంటి అనుభవాలే తెలంగాణ ప్రభుత్వంతో ఎదురయ్యింది. మెట్రోలో ప్రయాణికుల మీద భారం పడితే కాళేశ్వరం మొత్తం ప్రజల మీద భారం వేయవచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం. ప్రశ్నించే గొంతులు లేకపోతే అధికారంలో ఉన్నవారు ఏదైనా చేస్తారు. అలాగే కార్పొరేట్ సంస్థలు, అధికారులు వాటాలు పంచుకుంటారు. ఇదంటే ప్రజల, ఇది జనరల్ ప్రజాభిప్రాయం. అంటే మనకు ప్రభుత్వానికి ప్రైవేటు సంస్థకి ఏ రకమైన అగ్రిమెంట్స్ కుదిరినప్పటికీ ప్రజలే మోసపోతున్నారు, ప్రభుత్వాలే మోసపోతున్నాయి, ప్రైవేటు సంస్థలు అపారంగా లబ్ధి పొందుతున్నాయి. అంటే పెర్ఫార్మెన్స్ గ్యారంటీలు కానీ ఇతర గ్యారంటీలు కానీ సరిగ్గా తీసుకోకపోవడము, అగ్రిమెంట్లను లోపభూయిష్టంగా రూపొందించడము, అసలు అగ్రిమెంట్లు కుదిర్చేటప్పుడు దాన్ని పబ్లిక్ డాక్యుమెంట్గా పెట్టి ప్రజల్లో చర్చించి అగ్రిమెంట్లు కుదుర్చుకోవాలన్న విషయం కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే ప్రజలకేం తెలియదులే, ప్రజలకు నుంచి రహస్యంగా ఉంచుదాము అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు చట్టాన్ని కూడా నీరుగార్చేశారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో కార్పొరేట్ సంస్థలు, ప్రభుత్వాలు ఏదైనా చేయవచ్చు, ఏదైనా చేసి శిక్ష లేకుండా తప్పించుకోవచ్చు.